సింహం గురించి ఒక ఇంట్రెస్టెడ్ విషయం చెప్తాను. అంటే సింహం ఏదైతే మనం symbol of courage అనుకు అంటాం కదా, సో అలాంటి ఒక సింబల్ ఆఫ్ కరేజ్కి గుర్తైనటువంటి ఒక సింహ సింహం గురించి ఫ్యాక్ట్ చెప్తాను, ఓకేనా? సో అదేంటంటే సింహం సాధారణంగా ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు బతుకుతుంది అనమాట, ఓకేనా? అంటే దాని life time twenty five years నుంచి థర్టీ ఇయర్స్. ఇప్పుడు మన లైఫ్ టైం హండ్రెడ్ ఇయర్స్ అంటాము, బట్ కానీ అందరూ హండ్రెడ్ ఇయర్స్ బతకరు కదా. అట్లనే దాని యొక్క లైఫ్ టైం కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ అనమాట. అయితే ఈ సింహాలన్నీ కూడా గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటాయి. అయితే సింహానికి కొంత ఏజ్ వచ్చిన తర్వాత వేటాడేటువంటి శక్తి తగ్గిపోతుంది అనమాట, క్షీణిస్తుంది. ఆ సమయంలో ఈ గ్రూప్లో ఉన్నటువంటి సింహాలు, మిగతా సింహాలు ఏవైతే ఉన్నాయో ఆ సింహాలు ఈ వేటాడే సత్తా తగ్గిపోయినటువంటి సింహాన్ని తమ గ్రూప్ నుంచి తరిమేస్తాయి. లేదా ఆ సింహం అంతటా ఆ సింహమే తన తను వేటాడే శక్తి తగ్గిపోయినప్పుడు ఆ గ్రూప్ నుంచి వేరుపడి బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా వెళ్ళిపోయి ఎక్కడైనా సరే ఒక చల్లటి నీడ చూసుకొని, ఒక చెట్టు నీడ చూసుకొని అక్కడ పడుకొని విశ్రాంతి తీసుకుంటుంది. ఇంకా నిద్ర లేవదనమాట, అంటే చనిపోతుంది అట్లానే. అంటే ఆకలితోటే అలమటించి అలమటించి కుంగి కుషించి చనిపోతుంది అనమాట. కొన్ని సింహాలైతే ఆ విధంగా ఏమంటారు, ఆకలిని తట్టుకోలేక ఏం చేస్తాయి అంటే వేటాడే సత్తా తగ్గిపోయినప్పుడు తనంతట తానే, అంటే సింహం తనంతట తానే భూమి కానీ లేకపోతే ఇంకేదైనా ఒక గట్టి వస్తువు కానీ లేకపోతే రాయి లాంటి గట్టి వస్తువు కానీ తలని గట్టిగా విరిచేసుకొని తనంతట తానే సూసైడ్ చేసుకొని చనిపోతుంది అనమాట. అంటే ఆత్మహత్య చేసుకొని చనిపోతుంది అనమాట, ఓకేనా? సో ఇది నేను చెప్తున్నది కాదు, ఈ జియోగ్రాఫికల్ ఛానల్స్ ఏవైతే ఉంటాయో, అంటే జంతువుల మీద రీసెర్చ్ చేసే ఛానల్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు కొన్ని సింహాల మీద చేసినటువంటి రీసెర్చ్ ద్వారా చెప్పినటువంటి విషయం అన్నమాట ఇది. నేను న్యూస్ పేపర్లో కానీ టెక్స్ట్ బుక్లో కానీ ఎక్కడో చదివాను దీన్ని. దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ విషయం ఏంటంటే, మొదటి విషయం, సింహం తన ఆహారాన్ని తానే సంపాదించుకోవాలనుకుంటుంది. అంటే ఒక సింహం ఇంకొక సింహం మీద ఆధారపడాలని అనుకోదన్నమాట, ఓకేనా? ఇది దాని యొక్క మొదటి లక్షణంగా మనం అనుకోవచ్చు. ఇక రెండవ లక్షణం ఏంటంటే, తన ఎర్రని అది వేటాడేటప్పుడు తన ఎర తనకంటే బలమైనది, శక్తివంతమైనది అయినప్పటికీ అది ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. ఇది దాని యొక్క కరేజ్కి, అంటే ధైర్యానికి ధైర్యానికి నిదర్శనం అనమాట. అంటే మా ఇప్పుడు మానవులు చూసినట్లయితే తమ కంటే బలవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసి భయపడతారనమాట, ఓకేనా?
వాళ్ళని ఎదిరించలేరు. అదే సింహం చూసినట్లయితే తమ తనకంటే తన ఎర బలవం బలమైనది అయినప్పటికీ కూడా అది ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా దాని మీద దాడి చేస్తుంది. సో దీని నుంచి మనం ఏం తెలుసుకోవచ్చు అంటే సింహం యొక్క ధైర్యం అనేటువంటిది రెండవ వ్యక్తిత్వం అన్నమాట సింహానిది. ఓకేనా? రెండవ యాటిట్యూడ్గా తెలుసుకోవచ్చు. ఇక మూడో యాటిట్యూడ్ ఏంటి అంటే ఎన్నిసార్లు విఫలమైన తన వేటలో తను ఏదైనా ఒక తన కంటే బలమైనటువంటి జంతువు మీద వేట వేటాడేటప్పుడు విఫలమైనా కానీ మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉంటుంది తప్ప, ఆల్రెడీ ఇలాంటి ఒక జంతువు మీద నేను వేట ప్రయత్నించాను, బట్ కానీ ఇది నాకంటే ఎక్కువ బలంగా ఉంది కాబట్టి దీన్ని నేను వేటాడలేకపోతున్నాను అని భయపడి ఇంకొకసారి మళ్ళీ మరి ఇంకోసారి దాని మీద దాడి చేయకుండా ఉండదన్నమాట అది. ఓకేనా? సో అది మూడో లక్షణం దానిది. అంటే ఎన్నిసార్లు విఫలమైనా కానీ మరో ప్రయత్నం చేయాలనేటువంటి ఒక తపన, ఒక ఆలోచన ఏదైతే ఉంటుందో అది దాని యొక్క మూడో యాటిట్యూడ్ అన్నమాట. ఓకేనా? సో ఇక నాలుగో యాటిట్యూడ్ మనం గమనించినట్లయితే తనకు సరిపడినంత ఆహారాన్ని మాత్రమే తీసుకుంటుంది తప్ప ఏదో ఒక పది రోజులకో ఇరవై రోజులకో అవసరమయ్యేంత ఆహారాన్ని అది ఒక్కసారిగా వేటాడి దాచిపెట్టుకోదన్నమాట. మనుషులు ఎవరైతే ఉన్నారో డబ్బు తరతరాలకు కూడా పెడతా ఉంటారు. ఓకేనా? కానీ సింహం అలా ఆలోచించదు. తనకి అప్పుడు ఆహారం ఎంత అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే అది వేటాడుతుంది అనమాట. ఇది ఐదో లక్షణంగా తెలుసుకోవచ్చు. సో ఓవరాల్గా నేను చెప్పవచ్చేది ఏంటంటే సింహం అనేటువంటిది వేటే తింటది, అది కూడా వేటాడే తింటది. ఓకేనా? వేట దొరకలేదనో వేటాడే సత్తా తగ్గిందనో అడ్డమైన గడ్డి తిని బ్రతకమంటే అది ఒక్కరోజు కూడా బ్రతకలేదు. ఓకేనా? అంటే సింహంలాగా వేరే ఏ జంతువు ఒక్కరోజు కూడా బ్రతకదు. అదేవిధంగా వేరే ఏ జంతువులాగా సింహం ఒక్కరోజు కూడా బ్రతకదు అనమాట. అది దాని వ్యక్తిత్వం. ఓకేనా?